రెండు విధాలుగా నార్మల్ పాదంతో పైపింగ్, ఇన్విజిబుల్ పైపింగ్ ఒకలాగా, ఇంకొకలాగా వేరే పైపింగ్ ఇంకొకలాగా, మామూలు పాదంతోనే ఎలా వేయాలి, ఏ విధంగా వేయాలి, మనం పాదము ఎలా సెట్ చేసుకోవాలి అనేది ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఒక్కసారి ఈ వీడియో చూసారంటే మీకు అస్సలు ఇంక పైపింగ్ వెయ్యాలి అనే ఆలోచన భయమే ఉండదన్నమాట. వెయ్యాలనుకున్నప్పుడు మీకు ఆ టెన్షన్ ఉండదు, ఆ దిగులు ఉండదు, ఏముండదండి. సింపుల్లో పైపింగ్ అయితే వేసేస్తారు. ఇప్పుడు నేను ఎలా వేస్తాను అనేది ప్రతి ఒక్కటి వివరంగా చెప్తానండి, చూడండి. ఇప్పుడు ఈ చా ఈ శారీలకు ఆపోజిట్ క్లాత్, దీనికి ఈ శారీలకైతే చిన్న ఫ్లవరు ఎల్లో వచ్చాయన్నమాట. నేను చూసారా చూడండి, చిన్న ఫ్లవరు ఎల్లో వచ్చాయి. దీనికి కనకాంబరాల కలరు ఎల్లో గ్రీను, ఆ రెండు కలర్లు అంత లుక్ అయితే కనిపించదండి. నెవీ బ్లూ కాబట్టి బ్లౌజు, అందుకు నేను ఎల్లో సెలక్షన్ చేసుకున్నాను అనమాట. వాళ్ళైతే అది మీ ఇష్టం అక్క, మీ సెలక్షన్ బాగుంటుంది, మీకు అది నచ్చితే అది అని చెప్పారు. ఇప్పుడు నేను చూపించిన విధంగా కొంచెం మనకి ఇటువైపు మనకి చేయి పాగిన బట్టి మనమైతే సెట్ చేసుకోవాలండి. నేను చూపించిన విధంగా ఇప్పుడు ఎడమవైపు అయితే నేను పాదం అయితే సెట్ చేసుకుంటున్నాను. నార్మల్ పాదం పాదంతోనే ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా వేయాలి అనేది చూపిస్తా. అలానే ఇంకొకటి ఎలా వేయాలనేది చూపిస్తా. లాస్ట్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే మన వాళ్ళు చాలా జనం నన్ను డౌట్ అయితే అడిగారు, అక్క ఎంత బాగా వేస్తున్నావు అక్క, ఎటువంటి కష్టం లేకున్నా ఇన్ని తెలివితేటలు ఎలా వచ్చాయక్క, నీ ముందర మేము వేస్ట్ అక్క, నువ్వు అసలు చదువుకో. నన్ను ఫస్ట్ ఫస్ట్ నుంచి ఫాలో అయిన వాళ్ళు నన్ను బాగా అర్థం చేసుకున్నారండి. నువ్వు ఏమి చదువుకోకున్నా నువ్వు ఎంత చక్కగా టైలరింగ్లో ఇంత సక్సెస్ ఎలా అయ్యావక్క, నీ జర్నీ అంత ఒక్కసారి చెప్పక్క అంటున్నారు. తొందరలోనే నా జర్నీ నేను ఎలా నేర్చుకున్నాను, నేను పిల్లప్పటి నుంచి ఎన్ని కష్టాలు పడ్డాను, ఎంత ఇష్టం నాకు టైలరింగ్ అంటే ప్రతి ఒక్కటి చెప్తాను. ఎందుకంటే మన వాళ్ళు అడుగుతూ ఉన్నారు నన్ను లైవ్లో, మీ నిన్ను చూసి నువ్వే మాకు ఇన్స్పిరేషన్ అక్క, మేము టైలరింగ్ ఛానల్ పెట్టాలా, వీడియో యూట్యూబ్ ఛానల్లో వీడియో పెట్టాలా అంటే నువ్వు చేయగలగా లేనిది మేము చేయలేమా అక్క, అసలు చదువే లేదు. నన్ను ఫస్ట్ నుంచి చూస్తున్న వాళ్ళకి అర్థమవుతుంది. ఏదైనా ఇంగ్లీష్లో కామెంట్లు వస్తే వాళ్ళే చదివి చెప్తారు నాకు. అందరికీ పేరు పేరున thanks అండి. లైవ్లో ప్రతి ఒక్క అక్క నాకు ఇంగ్లీష్లో కామెంట్లు వస్తే మళ్ళీ ప్లీజ్ అండి, తనకి ఇంగ్లీష్ రాదు, తెలుగులో కామెంట్ చేయండి అని పాపం వాళ్ళకి మళ్ళీ రిటర్న్ కామెంట్లు పెడతారు. మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. నా జర్నీ గురించి నేను ఒకరోజు అయితే చెప్తానండి, అడుగుతున్నారు కదా.
ఇప్పుడు నేను చూపించిన విధంగా నేను ఎడం వైపు పాదం అయితే సెట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు నేను ఎడం వైపు పాదం అయితే సెట్ చేసుకున్నానండి. నాకు ఎటువైపు వాలైతే అటువైపు వేసుకుంటాను అనమాట. నేను చూపించిన విధంగా చూడండి, ఇలా టైట్గా పట్టుకోండి క్లాత్, మనకి ఎక్కడ లూజ్ అయితే రానివ్వకూడదు. ఇలా టైట్గా పట్టుకున్న తర్వాత ఎడం చేతితో క్లాత్ పట్టుకోవాలి, కుడి చేతి చూపుడు వేలుతో థ్రెడ్ పైపింగ్ మీద రానివ్వాలన్నమాట. చూడండి మధ్యలో ఎలా వస్తుందో పాదము, ఓకేనా. ఇది ఎనిమిదో సైజు థ్రెడ్ అండి. అంత అంటే అంత పెద్దగా ఉండదు, అంత చిన్నగా ఉండదు అనమాట, ఓకేనా. చూడండి అసలు ఎంత ఫ్రీగా వేసేస్తున్నాను. ఫస్ట్లో నేను కూడా కష్టం అనుకున్నానండి, ఎలా వేయాలా బా పైపింగ్ అని. మీకు ఇంకొక టిప్స్ కూడా చెప్తాను. ఏంటంటే మీరు థ్రెడ్ పైపింగ్ వేసేటప్పుడు కొన్ని కొన్ని సెట్టింగ్లు ఉంటాయన్నమాట. ఆ సెట్టింగ్లు అనేది నిదానంగా చూసారంటే మీకు అసలు టెన్షనే ఉండదండి. ఎందుకు టెన్షన్ చెప్పండి, చెప్తున్నా ఏదో ఉండగా నేనుండగా టెన్షన్, నేనుండగా టెన్షన్ ఎందుకండి దండగా అన్నట్టు. కొన్ని కొన్ని యూట్యూబ్ ఛానల్లో నేనే కాదండి, వేల జనం సిస్టర్స్ ప్రతి ఒక్కటి వివరిస్తూ చెప్తున్నారు, ఓకేనా. మీకు ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు ఒక్కసారి వీడియో అంటే థ్రెడ్ పైపింగ్ ఎలా వేయాలని ఒక్కసారి వీడియోలో కొట్టారంటే మైక్ ద్వారాగా మీకు వస్తాయన్నమాట. చూడండి ఎంత చక్కగా వచ్చిందో చూడండి, ఎక్కడే ఉబ్బులుబ్బులు కానీ ఎక్కడ లేకుండా నైస్గా. మీ మళ్ళీ చెప్తున్నాను, మీకు ఫస్ట్ టైం అలా వేసే వాళ్ళైతే నేను చూపించిన విధంగా ప్రతి ఒక్కటి ఫాలో అవ్వండి. ఎందుకంటే ఫస్ట్ నేను కూడా అంతే, ఎవరైనా చెప్తున్నా కదా, ఏ why A job చేసే డాక్టర్ అయినా అంతే, ఫస్ట్లో ఏది సక్సెస్ కాడు, ఏది మీద ఒక దాని మీద ఉపయోగం చేసే వాళ్ళు సక్సెస్ అయ్యేది. అట్లా మీరు కూడా ఫస్ట్ వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదండి, వేస్ట్ క్లాత్లు ట్రై చేయండి, ఓకేనా. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇలా నేను చూపించిన విధంగా క్లాత్ మీద లైనింగ్ మీద పరుచుకొని, ఇది ఇన్విజిబుల్ పైపింగ్ అంటే లైనింగ్ మీద పరుచుకొని ఎక్కడ ఎక్స్ట్రా క్లాత్ కనిపించకుండా మనకి నీట్గా ఫినిషింగ్ అనేది నీట్గా ఉండాలి, డబ్బులు ఎక్కువ ఇస్తాంలే పర్వాలేదంటే అలాంటి వాళ్ళకి ఇలా ఇన్విజిబుల్ పైపింగ్ వెయ్యాలన్నమాట, ఓకేనా. నాకు ప్రతి ఒక్కటి వస్తాయండి. నాకు రాని లోటు అంటే ఏంటంటే చదువు లోటేనండి. ఏదైనా నాకు తెలివితేటలతో చేస్తా, ఒక్కసారి కంటితో చూస్తాను చూసానంటే అది చేసే వరకు వదిలిపెట్టనండి. అట్లా ఉంటుంది నాకు పట్టుదల, చెయ్యాలి చెయ్యాలి చెయ్యాలి, అది చేసేదాకా వదిలిపెట్టనండి నేను. ఇలా చూడండి ఎంత బాగా వస్తుంది, మధ్యలో పాదం మధ్యలో రావాలన్నమాట థ్రెడ్, ఓకేనా. ఎంత నీట్గా వచ్చి ఉంటుందో చెప్తా. కస్టమర్లు మనకి పర్లేదులే ఇన్విజిబుల్ పైపింగ్ డబ్బులు ఎక్కువ అయినా పర్లేదు, మాకు ఫినిషింగ్ నీట్గా ఉండాలి అనుకున్న వాళ్ళకే ఇలా కుట్టండి. ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు డబ్బులు ఇస్తామంటేనే ఇలా కుట్టండి. మళ్ళీ ఈయన వాళ్ళకు కూడా ఇలా కుట్టారంటే మన టైం వేస్ట్.
ఓకేనా? ఇలా ఒరిజినల్ క్లాత్ మీద ఇలా లైనింగ్ క్లాత్ పరుచుకొని, అంటే నేను చూపించిన విధంగా చేయండి. మళ్ళీ ఎట్లా అంటే అట్లా చేస్తే థ్రెడ్ అనేది పై వైపుకు తిప్పేయాలన్నమాట. ఓకేనా? థ్రెడ్ కనచ్చే వైపు లైనింగ్ మీద ఇలా మధ్యలోకి వేసుకోండి. ఇలా లైనింగ్ ఇలా తిప్పేసుకొని ఇప్పుడు మనకి మీకు నేనైతే నార్మల్గా కుట్టేస్తానండి, ఎందుకంటే నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి. మీకే ఎక్స్పీరియన్స్ లేని వాళ్ళకి, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకైతే ఇలా చుట్టూ గుండె పిన్నులు అయితే ఇలా నేను ఎలా చూపిస్తున్నాను అలా పిన్నులు అయితే చూడండి. మీకు చూపించడానికోసం ఒక పిన్ అయితే పెట్టా. నేనైతే లేదండి, మామూలుగానే కుట్టేస్తా. ఓకేనా? ఆ బ్లౌజ్ తొడుక్కునే తర్వాత ఫిట్టింగ్ కూడా సూపర్గా వచ్చింది. కొంత జనం ఒప్పుకోరండి, వీడియోలో తీసేటందుకు అడగను నేను. అడిగామనుకో మన దగ్గర అయితే వేయమంటారు అనమాట. ఇది పల్లెటూరు కదా, మళ్ళీ పని వేసాట అయ్యో ఆయమ్మ అట్లా ఏం అవసరమా అని నేను అడగనండి. నా బ్లౌజులకు నేను చూపిస్తా, నాకు కొంచెం సపోర్ట్ చేసి పర్లేదు అనే వాళ్ళ బ్లౌజులు కూడా చూపిస్తాను. చూస్తున్నారు కదా, మన డిజైన్ బ్లౌజ్ కూడా ఒక అమ్మాయికి తొడిగి చూపించా, బాడీ వెనకాల డిజైన్ ఎలా పెట్టాలని షార్ట్ వీడియోలో. ఓకేనా? నేను చూపించిన విధంగా అప్పుడు థ్రెడ్ కుట్టేటప్పుడు ఎక్కడ కుట్టు వచ్చిందో సేమ్ అలానే కుట్టాలన్నమాట. అప్పుడు కుట్టేటప్పుడు థ్రెడ్ మీద కుట్టు ఎక్కడ పడిందో సేమ్ అక్కడికే పడాలి. అటు ఇటు తప్పిన థ్రెడ్ మీద వస్తుంది కుట్టు. ఓకేనా? ఇలా చుట్టూ కుట్టేసిన తర్వాత ఎగస్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకోండి. ఓకేనా? ఎగస్ట్రా క్లాత్ అయితే ఇలా కట్ చేసుకొని ఇలా ఇటువైపు కింది వైపు కూడా కుట్టేసానండి, ఎందుకంటే ఆల్రెడీ తిప్పేసేది కాబట్టి చుట్టూ కట్ చేసుకొని తిప్పేసా. కొంచెం వీడియో లెంత్ అవుతుందని స్కిప్ చేసేసా, ఏమనుకోవద్దండి. మనం మామూలుగా కదండి చిన్న చిన్న ముక్కలు అయితే పెడతాం కదా క్లాత్ కట్ అవ్వాలని, అలా కట్ చేసి కింది వైపు నేను పట్టి అయితే కుట్టేసి తిప్పేసా. ఓకేనా? చూడండి ఎంత చక్కగా వచ్చిందో చూడండి, ఇలా వస్తుందన్నమాట. నేవీ బ్లూ కలర్కు ఎల్లో వేసింటే దాని కాంబినేషన్ సూపర్ అండి. ఎందుకంటే కస్టమర్లు నన్ను అలా మెచ్చుకుంటారు అనమాట, అక్క నీ సెలక్షన్ బాగుంటుంది, నీకు ఎలా నచ్చితే అదే కుట్టక్క అని. నేను కొంత జనాన్ని నా సెలక్షన్ కొంత జనానం అయితే ఫస్ట్ టైం వాళ్ళవైతే వాళ్ళనే అడుగుతానండి, వాళ్ళ ఒపీనియన్ ఎలా ఉందనేది. కొంత జనం అయితే నా మీద వదిలిపెట్టేస్తారు, అక్క నీకు ఎలా నచ్చితే అలా కుట్టని, అలా ఉంటుందన్నమాట. మనకి కస్టమర్లు నచ్చినట్టు మనం కుట్టామంటే రెండోసారి మూడోసారి వాళ్ళకి నచ్చేసి నాలుగోసారి మనకే ఒప్పచెప్పిపోతారనమాట. మన సెలక్షన్ నచ్చితే, అక్క నీ సెలక్షన్ బాగుంటుంది, నీకు ఏది నచ్చితే అది కుట్టు అని. నా ఫ్రెండ్స్ గూపిచ్చుకలు ఇవాళకి రెండు సార్లు వేసానండి అన్నం, అయినా పిలుస్తూనే ఉన్నాయి కిటికీలోకి వచ్చి. నా దోస్తులు అవి. ఏం చేస్తావు, నేను ఎక్కువ మూగజీవాలనే నమ్ముతానండి. ఓకేనా? ఇవాళకి రెండు సార్లు అన్నం పెట్టా. పిల్లలు లేపుకున్నాయి పైన మిద్ది పైన అట్లా తీరులో. చూడండి, ఈ పైపింగ్ వచ్చి ఇన్విజిబుల్ పైపింగ్ చూసారా? ఇలా డబ్బులు ఇస్తాం పర్లేదు అన్నోళ్ళకు ఇన్విజిబుల్ పైపింగ్ వేయండి. ఓకేనా?
చూసారా ఎంత చక్కగా వచ్చింది చూడండి. నేను మీ మీదే కదా కుట్టేసినది. ఏంది స్కిప్ చేశానంటే చుట్టూ క్లాత్ కట్ చేసి ఒకటి తిప్పేసా, ఇంక ఎటువంటి ఏది తిప్పేలేదు కదండి, సేమ్ మీ ముందరే కుట్టేసా. ఎందుకంటే మనకు ఆ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి మనకి చుట్టూ కుట్టేసేది ఎగస్ట్రా పిలుసులు కట్ చేసేది అంతే వీడియో లెంత్ అయిపోతుంది. మా ఇంట్లో అదేమంటారు, నెట్ వైఫై ఆన్ చేసుకునేది లేదండి. వీడియో వీడియోకు నెట్ సాలకుంటే మళ్ళీ టూ జీబీ వేయించుకొచ్చుకోవాలండి, అందుకు ఇబ్బంది అవుతుంది. అందుకు కాబట్టి నా నెట్టుకు ఎంత ఎన్ని సెకండ్లు వీడియో సరిపోతుందో అన్ని పదహైదు దాటిందనుకో, పదహారు పదహారు పాయింట్లు పెట్టామనుకో, పదహారు సెకండ్లు మనకి ఇంకా నెట్ సాలదు, పద్నాలుగు పదహైదు లాస్ట్ అంతే. ఓకేనా? ఇప్పుడు మామూలు పైపింగ్ అంటే లైనింగ్ కు లైనింగ్ ఒరిజినల్ క్లాత్ చుట్టూ కుట్టేసిన తర్వాత నేను చూపించిన విధంగా ఇప్పుడు ఎలా కుడతానో చూడండి. ఇప్పుడు థ్రెడ్ అయితే మధ్యలో పెట్టి కుట్టేసా. చూసారు కదా, మామూలుగా తెలుసు కదండి. ఇప్పుడు థ్రెడ్ మధ్యలో ఇప్పుడు పెట్టి కుట్టేస్తాం కదా, అలా కుట్టాను. ఎందుకంటే చెప్తున్నాను కదండి వీడియో లెంత్ అవుతుందని. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద నేను చూపించిన విధంగా రానివ్వండి. ఇప్పుడు చూడండి, ఇలా మధ్యలోనే కుట్టు రానివ్వాలన్నమాట. మీకు ఇంకా దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఓకేనా? ఇలా మధ్యలో కుట్టు ఆ థ్రెడ్ పాదం మధ్యలో రావాలన్నమాట. ట్రైపాడ్ అనేది లేదండి, పైన మన వీడియో అయితే షేర్ చేసుకున్నాను కదండి, దాంతోనే ఇంకా మనకి దగ్గర చూపించాలనుకుంటే ట్రైపాడ్ ఉంటే మనకి ఇంకా బెస్ట్. మనకి ఇంకా యూట్యూబ్లో ఏమీ మనీ రాలేదు, ఏం రాలేదు, గంటలే అయిపోలేదు, అన్ని డబ్బులు వేస్ట్ చేసుకుంటే మేము బతికేదే బరువు అండి. అందుకు డబ్బులు అన్నీ ఎందుకులేని ఏదో ఒక దాంతో అట్లా కవరప్ చేసుకుంటూ ఉన్నా. ఇలా చూడండి, ఎగస్ట్రా పీస్ అయితే లో వైపు ఉండే ఎగస్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకోండి. అంటే లో వైపు ఉండే క్లాతే కట్ చేసుకోండి. ఇలా పై వైపు ఉండే క్లాత్ నేను చూపించిన విధంగా ఇలా లోపల ఎగస్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఆ ఎగస్ట్రా లోపల ఎగస్ట్రా క్లాత్ ఉంటుంది కదండి, ఆ ఎగస్ట్రా క్లాత్ కనిపించకుండా ఇలా చూసారు కదా, ఇలా చిన్నగా కుట్టుకుంటూ రావండి. మనకు నచ్చితే హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే డబల్ కుట్టైనా వేయచ్చు. నేనైతే హెమ్మింగ్ చేసేంత ఓపిక లేదండి నాకు. ముందుగానే చేతి పని చేసి హుక్స్ లేవాలంటే అస్సలు నచ్చదండి, బద్ధకం నాకు. మా ఊర్లో ఎవ్వరు లేరనమాట. ఇలా నేనైతే డబుల్ కుట్టే వేసేస్తున్నాను. ఇలా అయినా బాగుంటుందండి. నేను ప్రతి ఒక్క బ్లౌజ్కు, నా బ్లౌజులకైనా థ్రెడ్ పైపింగ్కు డబుల్ కుట్టే వేసుకుంటా. ఓకేనా? హెమ్మింగ్ ఒకసారి కాకుండా ఒకసారి నెక్ కొంచెం టైట్గా ఉందనుకో, నెక్ దగ్గర ఖచ్చితంగా ఊసిపోతుంది. అట్లా నేను డబుల్ కుట్టే వేస్తాను అనమాట. వాళ్ళు కూడా నా ఇష్టానికి వదిలిపెడతారనమాట. ఇలా కాదు చేయదు నాకు కానే కావాలంటే అట్లాంటి వాళ్ళకి వేసేయాల్సి తప్పదు. ఎందుకంటే చాలా కష్టం అండి, నేనే కటింగ్ చేసుకొని నేనే కుట్టుకొని మళ్ళీ నేనే ఉక్సులు వేయాలంటే చాలా ఇబ్బంది. ఈ గూపిచ్చుకలు గోలేంటండి నాకు. అయ్యో, వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఎలా అరుస్తున్నాయి చూడండి. దీనికి పొద్దునే డైలీ అన్నం పెడతానండి, ఎందుకంటే బాగా పెద్ద గూడు పెట్టుకొని పిల్లలు లేపుకొని పెద్ద ఫ్యామిలీ ఉంది మా ఇంటికాడ.
ఇలా డబుల్ కుట్టు అయితే వేసేస్తున్నాను చూడండి. ఎవరికైనా నేను ఇలానే వేస్తానండి. ఇన్విజిబుల్ పైపింగ్ ఒకలాగా, డబ్బులు ఎక్కువ ఇస్తామన్న వాళ్ళకి ఒకలాగా, నార్మల్ పైపింగ్ ఒకలాగా. ఓకేనా? చూడండి ఎంత నీట్గా వచ్చిందో, అసలు ఎక్కడ ముడత కానీ ఏది లేకుండా ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో చూడండి. ఓకేనా? నాకు ఎంత ఎక్స్పీరియన్స్ అయితే ఇంత నీట్గా కుడతానో మీరే చూడండి. నన్ను చాలా జనము ఏమంటున్నారు, అక్క మీ టాలెంట్కు చాలా అబ్బా, మీ తెలివితేటలకు అసలు ఏమి తెలియకోకున్న అక్షరం ముక్క చదువు నీ నీ ముందర మేము చదువుకున్న వాళ్ళమే గొర్రెల మొక్క అని ఒక్క కామెంట్ చేసిందనమాట. నన్ను నన్ను వాళ్ళు అంతగా మెచ్చుకుంటూ ఉంటే నాకు ఎంత హ్యాపీ అయిందో తెలుసా. రెండోసారి కూడా చూపిస్తున్నాను చూడండి. ఓకేనా? మీకు ఒక్కసారి చూపిస్తే అర్థం కాదేమని రెండోసారి కూడా చూపిస్తున్నానండి. ఎందుకంటే మన వాళ్ళు నేర్చుకోవాలి, నన్ను అడిగిన డౌట్లు నేను వీడియో చేసి చూపియాలి. నా చేతనైన వరకు మన వాళ్ళు అడిగిన ప్రతి ఒక్క వీడియో టైలరింగ్ గురించి ప్రతి ఒక్క వీడియో అయితే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తానండి. ఎందుకంటే నన్ను నమ్మి నా వీడియోలు నచ్చి నన్ను ఇంతలాగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నేను నా చేతనైన వీడియోలు అప్లోడ్ చేయాలి. మీరు నేర్చుకోవాలి ఫస్ట్, మీరు టైలరింగ్ నేర్చుకోవాలి, మీ బ్లౌజులైనా మీరు కుట్టుకోవాలి. అది ఫస్ట్ మెయిన్ పాయింట్ నాకు కావాల్సింది. మీ బ్లౌజులైనా మీరు కుట్టుకోవాలి, మీరు నేర్చుకోవాలి, ఎదుటి వాళ్ళ మీద ఆధారపడకూడదు. ఇప్పుడు నేనే ఉన్నాను కదండి, ఒక్కొక్కసారి ఏదైనా ఊరికి పోవాలంటే ఒక్కొక్కసారి కుట్టిస్తానంటే ఒక్కొక్కసారి కుట్టినంటే, ఎందుకంటే చాలా బ్లౌజులు అండి, నాకు ఎక్కువ బ్లౌజులు వస్తాయన్నమాట. అంత అర్జెంట్ అర్జెంటే. ఇంకా ఒక్కొక్కరివి రెండు ఇచ్చేసాట ఒకటి కుట్టిస్తా, మళ్ళీ రెండో బ్లౌజ్ కావాలి కదండి, బాధపడతారు కదా. అందుకు మీ బ్లౌజ్ మీరు కుట్టుకోవాలి. అప్పుడు ఒకసారి ముందు పైపింగ్ వేసేటప్పుడు ఒకసారి ఇటువైపు మడగుట్టు వేసాను కదా, ఇప్పుడు డైరెక్టే మడగుట్టు కుట్టు అయితే రాణిస్తున్నా చూడండి. ఇలా అలా అయినా కొంచెం మూడు విధాలుగా చూపిస్తున్నాను మీకు. ఎందుకంటే మీరు నేర్చుకోవాలి, మీరు తెలుసుకోవాలి ఎలా వేయాలి పైపింగ్, ఏ విధంగా వేయాలి, ఏ విధంగా వేస్తే ఫినిషింగ్ బాగుంటుంది అనేది మీరు నేర్చుకోవాలి. ఇలా అప్పుడైతే హెమ్మింగ్ చేసుకోవటానికి ఆప్షన్ ఇచ్చా. అప్పుడు ఫస్ట్ ఏమంటారు ఇన్విజిబుల్ పైపింగ్, రెండోసారి హెమ్మింగ్ అయినా వేసుకోవచ్చు ఇలా కుట్టుకొని. ఇప్పుడు ఇలా కుట్టేటప్పుడు రెండోసారి మూడోసారి డబుల్ కుట్టు వేసేసుకోవచ్చు. డైరెక్ట్గా డబుల్ కుట్టు వేసేయడమే. ఏందండి నాకు ఈ గోలబ్బా గూపిచ్చుకలుతూ. ఓకేనా? ఈ వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ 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 మంచి టైలరింగ్ అయితే టిప్స్ అయితే చెప్తూ ఉంటాను. మన వీడియో ఫాలో అవ్వండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. మీకున్న డౌట్లు ప్రతి ఒక్కరు అడిగిన వాళ్ళకి డౌట్లు అయితే నేను వీడియో రూపంలో పెడుతూ ఉంటా. ఓకేనా? లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దండి.